అమ్మా నాన్న భయ్య 25 ఏళ్ళు నాకు అన్నం పెట్టిర్రు. నేను కరెక్ట్గా వాళ్ళకి అన్నం పెట్టే టైంకి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నన్ను వాళ్ళ భుజాల మీద ఎత్తుకొని మోసిన వాళ్ళు తొందరగా నా భుజాల మీద మోస్తాని నేను ఎప్పుడు అనుకోలే. అందుకే తినే ప్రతిసారి రెండు ముద్దలు పక్కకు పెట్టుకుంటా, ఏదో నాతో ఉన్నారని ఒక ఫీలింగ్ అంతే. కానీ ఈ దునియాల నిష్కల్మషంగా ప్రేమ ఉందంటే అది అమ్మ నాన్నే భయ్యా, రాసిస్తాను భయ్యా. భయ్యా, అరే భయ్యా, అరే అట్లా పడేసారు భయ్యా. ఏమైనా తప్పు మాట్లాడినా నేను? భయ్యా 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 ఒకసారి మాట్లాడు నాతోటి.
రమా, బాబు పడుకున్నాడా?
అవునండి, లిస్ట్లో సరుకులన్నీ తెచ్చారు, మేము మందు బాటిల్ తెచ్చుకోలేదేంటండి?
ఇక నుండి మందు సిగరెట్ మానేస్తున్నాను. బాబును కాన్వెంట్లో వేశాం కదా, ఆ డబ్బులు వాడి అవసరాలకు వాడు.
నిజమేనండి. అయితే నాకు కూడా ఈ Fair and Lovely, Pond's powder ఇవన్నీ కొనకండి. నానా, ఈ ఒక్క ముద్ద తినే సైకిల్ తొక్కురా.
నాకొద్దమ్మా,
ఏమండి మీరైనా చెప్పండి.
రే నాన్న, అమ్మ చెప్తుంది కదరా, వచ్చి తినేళ్ళు.
నాకొద్దు.
రా నానా.
జాగ్రత్త తిప్పు, జాగ్రత్త, పడిపోతావు.
అలాగే నాన్న.
పడిపోతారా నానా?
భయ్యా ఏమైంది? ఇవాళ ఇలాగురే ఎందుకు భయ్యా గొంతు గోడల్ని కట్టేస్తావు? ఏడైనా మంట మండితే వాటిని ఆర్పనికి దేవుడు మనకి నీళ్ళు ఇచ్చిండు. అదే మంట మన గుండెల్లో మండితే వాటిని ఆర్పనికి కన్నీళ్ళు ఇచ్చిండు. 5 ఏళ్ల సంధి కంటికాడికొచ్చి కన్నీళ్ళు ఆపుతున్నావు అంటే ఏదో జరిగింది భయ్యా. ఏం జరిగింది భయ్యా?
అమ్మా నాన్న ఏమన్నా?
నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని భయ్యా. బావా, వైన్ షాప్కి వెళ్దామా?
ఏంటి ఫస్ట్ శాలరీ తోటి నాకు మందు పట్టేస్తున్నావా?
నీకోసం కాదు, నాన్న కోసం.
ఓ నాన్న కోసమా? పద.
అమ్మా.
ఇక్కడే ఉన్నానురా.
అమ్మా, ఇదిగో నా ఫస్ట్ శాలరీ. అవును, నానేడి?
స్నానం చేస్తున్నారా?
అమ్మా అమ్మా, అర్జెంట్గా ఒక ఆమ్లెట్ ఏవా? అమ్మా, ఇంకెంతసేపు అమ్మా?
అయిపోయింది, వేసేస్తున్నా.
నాకివ్వమ్మా, నేను వేస్తాను. ఇటివ్వు.
ఏంటి నాన్న ఇది?
మీకోసమే నాన్న.
నేను ఎప్పుడో మానేశాను కదరా.
చిన్నప్పుడు నా కోసం మానేశారు కదా నాన్న, అందుకే నేనే తీసుకొచ్చా. ఏంటి నాన్న అలా చూస్తున్నారు? రండి కూర్చోండి.
రే
తీసుకోండి నాన్న, తాగండి.
ఏంటే వీడిదంతా? ఎందుకురా ఇవన్నీ?
పర్లేదు, తాగండి నాన్న, హ్యాపీగా తాగండి. తినండి నాన్న. అమ్మా నువ్వు కూడా.
ఏయ్, నీ కొడుకు నీకేం తెచ్చాడు? ఏయ్, ఫెయిర్ అండ్ లవ్లీ. వాడి చదువు కోసం మనం వదులుకున్న చిన్న చిన్న ఆనందాలు భలే గుర్తుపెట్టుకున్నాడే వాడు.
ఇంట్లో కాస్తో కూస్తో బంగారం ఉండాలంటారు, కానీ బంగారం లాంటి కొడుకునిచ్చేవయ్యా.
శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. శివుని శిరసుపైని
నాన్నా, మేం దీపాలు వెలిగించేస్తాం, రండి.
అలాగే అమ్మా. ఆ.